నేను క్రీస్తు కొరకు. ప్రభునామమును బట్టి మీకందరికీ వందనాలు. మనము ఆయన వైపు తిరిగినప్పుడు మనలను ఎటువంటి పరిస్థితుల నుండైనా విడిపించగలడు అనేది ఒక భక్తుని యొక్క సూక్తిది. అయితే మనం ఇప్పుడు కీర్తనల గ్రంథంలో 25:14, 15 చూద్దాం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియచేయ. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును అని ఒకటి. ఇక రెండోది ఏంటంటే 34వ అధ్యాయంలో 6, 7 వచనాలు. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటి నుండి అతన్ని విడిపించును. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. తర్వాత అందులోనే 22వ వచనాన్ని చూద్దాం. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణజొచ్చిన వారిలో ఎవడును అపరాధులుగా ఎంచబడడు. చూశారా దేవుని బిడ్డారా? గమనించినట్లయితే మనము దేవుని యొక్క భద్రతా వలయాకారంలోకి ఎప్పుడు వెళ్తామంటే ఆయన వైపు తిరిగినప్పుడు మనల్ని ఎటువంటి పరిస్థితుల నుండైనా విడిపించగలడనేటువంటి ఒక ప్రగాఢమైన నమ్మకం ముందు మనలో ఏర్పడాలి. తద్వారా ఎటువంటి కఠినావస్థలు లోకంలో మనకు ఎదురవుతున్నప్పటికీ కూడా భయపడము, జడియము, బెదరము. ఇంకా చెప్పాలంటే ఎటువంటి వ్యాధులు దాడి చేసినా, ఆర్థిక సమస్యలైనా, కఠిన అవస్థలు ఎన్నైనప్పటికీ కూడా దేని నుండైనా మనల్ని కాపాడటానికి ఆయన సమర్థుడు అనేది మొట్టమొదట మనం అర్థం చేసుకోవాలి. తద్వారా ఆయన వాటన్నిటిలోంచి విడిపించి మనలను గొప్ప చేస్తాడు దేవుడు. అందుచేత పరిపూర్ణంగా ఆయన సహవాసం చేస్తూ ఆయన వైపు తిరిగి మరి ఆయన ఘనపరుస్తూ ఉందాం. దేవుడి మాటలు దీవించి కాపాడునుగాక. ఆమెన్.